నారాయణఖేడ్ నియోజకవర్గంలో నీమ్స్ బోరో రియల్ ఎస్టేట్ సంస్థ అక్రమంగా ఏర్పాటు చేస్తున్న వెంచర్లపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతూ కలెక్టరేట్లో వినతిపత్రం సమర్పించిన తెలంగాణ ఉద్యమకారులు అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు M. సంజీవ్.
రంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా నీమ్స్ బోరో రియల్ ఎస్టేట్ సంస్థ అక్కడ కంగ్టి మండలంలో కానీ నాగల్గిద్ద మండలంలో వందలాది ఎకరాల భూమిలా మరి గుంటలలో చేసి వాళ్ళు అమ్ముకోవడం జరుగుతూ ఉన్నది. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ముఖ్యంగా ఇప్పటికే అక్కడ సర్దార్ తాండా ఏరియాలో కానీ లేకపోతే నాగల్గిద్ద ఏరియాలో కానీ సండే రోజు కొన్ని వందలాది వెహికల్స్ వస్తున్నాయి, కార్లు అక్కడ కొనుక్కోవడానికి. ముఖ్యంగా ఆ 370 ఎకరాలల్లో మేము అమ్ముతున్నాము, కొంటున్నాము అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఆ పెద్ద పెద్ద హోల్డింగ్స్ పెట్టిండ్రు, మరి ఇప్పటి వరకు వందలాది మంది వస్తుండ్రు, పోతుండ్రు, రిజిస్ట్రేషన్లు అవుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక చిన్న మరి అక్కడ గుర్తు కూడా ఒక గుంట అమ్మినట్టు కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఇది చేయడం లేదు. కేవలం రిజిస్ట్రేషన్లు మాత్రం చేస్తారు కానీ భూమి చూపించే పరిస్థితి లేదు. కాబట్టి ముఖ్యంగా మేము తహసీల్దార్ గారికి, తర్వాత నా కంగ్టి తహసీల్దార్ గారికి, ఆర్డీఓ నారాయణఖేడ్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చినాము. వారు స్పందించకపోగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారి మేడం గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంతకుముందు మేము ఇన్వార్డ్లో కూడా ఇచ్చినాము. మేడం గారు ఆ విషయం మీద చాలా సీరియస్గా విన్నారు. తప్పకుండా మేము సంబంధించిన అధికారులతోటి ఆ ఎంక్వైరీ మొత్తం చేసి దాని రిపోర్ట్, డీటెయిల్ రిపోర్ట్ అనేది మరి తెప్పించుకొని దానిపైన విచారణ చేపడతామని కూడా చెప్పడం జరిగింది. మేము మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేడం గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రభుత్వం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నారాయణఖేడ్ మీద నీమ్స్ బోరోకి అంత ప్రేమ ఉంటే, ఈరోజు ముఖ్యంగా 2001లో అది 10,000 రూపాయలకు ఎకరం అమ్మిండ్రు. 2013లో 50 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మిండ్రు. ఈరోజు ఆడ 10 లక్షలు, 7 లక్షలకు కొనుక్కొని ఈరోజు అదే భూమిని నాలుగంతులుగా, 10 అంతులుగా అక్కడ సంపాదించుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే మా ఏరియాలో తక్కువ కొనుక్కొని ఎక్కువగా అమ్ముకొని రైతులు మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. మా వాళ్ళకి అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమ్మిన భూమి కూడా కరెక్ట్గా ఒక పద్ధతి ప్రకారంగా ప్రభుత్వ అనుమతులతో అమ్మడం లేదనేది మా ఆరోపణ. కాబట్టి సమగ్ర విచారణ చేపట్టి నీమ్స్ బోరో వాళ్ళకు అంత ప్రేమ ఉంటే అక్కడ నిరుద్యోగ యువత చాలామంది ఎస్టీలు, ఎస్సీలు ఉంటారు. అక్కడ ఉపాధి ఇచ్చేదానికోసము పరిశ్రమలు ఏర్పాటు చేయమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే నాయకులు కల్పించుకోవాలి, మరి అధికారులు కల్పించుకోవాలి, ప్రభుత్వం కల్పించుకోవాలి. ఈరోజు అదేం హైదరాబాద్ కాదు, అదేం ఇంకోటి పెద్ద సిటీ కాదు, అది నియోజకవర్గంలో ఎక్కడో మారుమూల ప్రాంత అడవిలల్లా ఈరోజు 2 లక్షల రూపాయలకు గుంట అమ్మితే ఈరోజు ఎంత అన్యాయం జరుగుతుంది అనేది, మీరు అమ్మితే నిజంగా రేటుకు తక్కువ రేటుకు అమ్ముకోండి, ఒక పద్ధతి ప్రకారంగా అమ్ముకోండి. అది కాకుండా ఈరోజు ముమ్మాటికి నీమ్స్ బోరో వ్యవస్థ అనేది ఆ ప్రజల డబ్బును దండుకుంటా ఉన్నది. ప్రజల డబ్బు మరి విచ్చలవిడిగా సంపాదించుకుంటున్నారు. ఆడ ఏదో 50 కోట్లు, 60 కోట్లు పెట్టి వందలాది కోట్లు సంపాదించుకునే కార్యక్రమం ఇది పెద్ద ఒక స్కాము.
కాబట్టి దయచేసి మరి ప్రభుత్వ అనుమతులు ఉన్నాయా లేవా ఇవన్నీ కూడా అడిగితే మరి రెవెన్యూ వాళ్ళు ఇవ్వడం లేదు. ఎంతమంది కొన్నారు, ఎంతమంది అమ్మిరు, ఎంత అమ్మిరు అనే దాని డీటెయిల్ అడిగితే కూడా ఇప్పటి వరకు 6 నెలలు అయింది, ఇవ్వడం లేదు. కాబట్టి వెంటనే మరి కలెక్టర్ గారు చాలా మంచివారు. దాదాపు ఈరోజు చూసిన నిమ్స్ వాళ్ళకి సంబంధించి జహీరాబాద్లో సమస్య విన్నారు, చాలామంది పేదోళ్ళ సమస్యలు వింటున్నారు, చాలా నైస్ ఉన్నారు. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నీమ్స్ బోరో మరి ఎక్కడెక్కడ జహీరాబాద్లో కానీ ఇంకితరతర ప్రాంతాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వీటన్నిటి మీద అన్ని నియోజకవర్గాలల్లో అన్ని లోకల్ అధికారులకు మీరు ఆదేశించి సమగ్ర విచారణ సందర్భంగా కోరుతా ఉన్నా. Thank you, ధన్యవాదాలు.